ఓం శ్రీ దుర్గా పరమేశ్వరాయ నమః. ఓం శ్రీ చాముండేశ్వరి దేవి నమః. ఓం శ్రీ వారాహి దేవి నమః. అందరికీ నమస్కారము. ఈ వీడియో ముందుగా కాలభైరవ మంత్రాన్ని వీడియో చేసాము. ఆ వీడియోలో కొంత మందికి అర్థం కావటం లేదు అన్నారు. ఈ మంత్రము కన్నడ భాషకు సంబంధించిన మంత్రము. నేను చేసే మంత్రము, యంత్రము, తంత్రము ఏదైనా కన్నడ భాషకు సంబంధించినవి చేస్తున్నాను కనుక మీరు అర్థం కాని వాళ్ళకి మరొకసారి తెలియజేస్తున్నాను. ఓం నమో భైరవతాయ మహాకాల భైరవ సర్వభయ నివారణ అయ సర్వకార్య ఫలప్రదాయ మహాకాల భైరవ మార్తాండ భైరవ ఉగ్ర భైరవ ప్రచండ భైరవ కపాల భైరవ భూతప్రేత పిశాచి గ్రహ నివారణాయ బాలగ్రహ స్థూలగ్రహ బ్రహ్మగ్రహ రాక్షస వృషగ్రహ ఓం హ్రీం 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 హుం పట్ స్వహ. ఇక్కడ ఓం నమో భైరవతాయ అన్నాను కదా, ఇక్కడ తెలుగుకి వచ్చేసి ఓం నమో భైరవాయ అని పెట్టుకోవచ్చు. ఇది ఇక్కడ ఇది రాసుకోవచ్చు. ఇది సేదరణ సర్వభయ నివారణాయ అని తెలుగులో అనుకుంటాము. ఇక్కడ సర్వభయ నివారయ నివారయ అంటారు కన్నడలో. ఇక్కడ సర్వభయ సేదరణ అంటున్నాను. ఇక్కడ సేదరణ అంటే అన్ని భయాలను తొలగించేది అని అర్థం. మనకి నాకు ఆ ఒక్కటి అంటే చాలా భయం సార్, చాలా భయం అండి, చాలా భయం అమ్మ అంటారు కదా. ఇది ఆ ఒక్కటని కాకుండా అన్ని భయాలను తొలగించేది సర్వభయ సేదరణ. మనం కావాలనుకుంటే సర్వభయ నివారణ అని చెప్పుకోవచ్చు. ఇది ఇంకా మిగతావన్నీ కూడా ఇక్కడ ఇది అడుగుతున్నారు. రీం రీం అని రెండా లేక మూడా అంటున్నారు. ఇది ఇప్పుడు రీం రీం ద్రీం అని పెట్టవచ్చు, ధీమ్ అని కూడా పెట్టుకోవచ్చు. ధ్రీం అనే చెప్పుకోండి. ఈ మంత్రం జపం వలన మీకున్న సమస్యలు, ఏ సమస్యతో బాధపడుతున్నారో ఆ సమస్యలన్నీ సంకల్పం చెప్పుకోండి. ఏ సమస్య అయినా ప్రతి ఒక్కటి ఇందులోనే ఉంది. ఎవరైనా యంత్రాలు తాయెత్తులు చేసి ఈ మంత్రంతో అభిమంత్రించి ఇచ్చినట్లయితే వాళ్ళకి ఫలితం రిజల్ట్ వస్తుంది. భార్యాభర్తల మధ్యన ఎవరైనా మూడో వ్యక్తి వచ్చి ఇద్దరి మధ్యన ఇంట్లో ఆడబిడ్డలు కానీ వదినలు కానీ ఇంట్లో అన్నదమ్ములు కానీ, అంటే ఈ ముఖ్యంగా జరుగుతున్న విషయాలు నేను చెప్తుంది. నా యంత్రకు నేను ఊహించుకొని క్రియేట్ చేసి సృష్టించి చెప్తున్నా కాదు. నేను నన్ను పిలిచినప్పుడు ఆ ఊరికి పోయినప్పుడు వాళ్ళు ఎవరింటికైతే వెళ్ళానో ఆ ఇంటి సమస్య కాకుండా పక్కన ఇంటి వాళ్ళు వచ్చి చెబుతున్నారు ఇట్లని, అన్న ఇట్లా ఉంది, అయ్యా ఇట్లా ఉంది, మేము బాగానే ఉంటున్నాము, నా భర్త నేను చాలా బాగుంటాము, కానీ మా ఇంట్లో వాళ్ళు ఒకరంటే ఒకరు పడనీయకుండా నాకు తెలియకుండా మా ఆయన చెబుతారు, మా ఆయన తెలియకుండా నాకు చెప్తున్నారు అన్న వాళ్ళకి, మాకు మ్యారేజ్ అయ్యి సంవత్సరం అయింది, కానీ మాకు నన్ను ఒక అబ్బాయి లవ్ చేస్తున్నాను, ప్రేమిస్తున్నాను అన్నాడు, కానీ నేను ఒప్పుకోలేదు. దానికి ఇప్పుడు మాకు మ్యారేజ్ అయిన తర్వాత మా ఇద్దరి మధ్యన గొడవలు పెడుతున్నాడు. ఇట్లా ఒక అబ్బాయిని ఒక అమ్మాయి ప్రేమిస్తుంది, ఆ అబ్బాయి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవటం ఇష్టం లేక ఆ అబ్బాయిని పెళ్ళయిన తర్వాత వాళ్ళ భార్యాభర్తల మధ్యన గొడవలు పెట్టడం. మీరు ఏదైనా ఆఫీసులో పనిచేస్తున్నప్పుడు మీ మీద నలుగురు కలిసి మీ మీద లేనిది కూడా క్రియేట్ చేస్తుంటారు. మీ బాస్కి ఏదో ఒకటి క్రియేట్ చేసి సాడీలు చెప్తూ ఉంటారు. ఇళ్ళ పక్కన వాళ్ళు నలుగురు కలిసి ఒకరిని టార్గెట్ చేసి లేని చేయని తప్పును కూడా నింద చేసేది, చేయని దాన్ని కూడా చేసినట్టుగా క్రియేట్ చేసి నింద పెడతారు. భార్యాభర్తలు గొడవలు పెడతారు. ఒంటరిగా పోతుంటే నలుగురు కలిసి వెనకాల నవ్వుకొని ఎగతాళిగా మాట్లాడుతుంటారు. ఇలాంటివన్నీ చీపురుతో ఊడ్చి పడేసే విధంగా ఉండాలంటే ఈ ఒక్క కాలభైరవ మంత్రాన్ని పట్టుకోండి. భూత ప్రేత పిశాచి, గ్రహ బాధలు, కట్టులు, బంధనలు, చేతబడి, బాణామతి, చిల్లంగి, తంత్రం, మంత్రం, యంత్రం ప్రయోగాలు ఇబ్బంది పడుతున్నాము.